మనకు పిల్లలందరికీ కావాల్సినటువంటి నోట్బుక్స్ ప్లస్ పెన్స్, క్రేయాన్స్ ఇచ్చినటువంటి ఎస్ఏఓ ఫౌండేషన్ ఫౌండర్ ఎంఏ బేగ్ గారు, అలాగే శ్రీనివాసులు గారు, నమస్కారం అండి. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క మీకు ఇచ్చేసి ఇవన్నీ ఎందుకు ఇచ్చిండ్రా? మంచి చదువుకోవాలి. అలాగే డిక్షనరీస్ కూడా మీకు స్పెషల్ గా మీరు ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలని చెప్పేసి డిక్షనరీస్, టేబుల్ బుక్స్ ఇచ్చారు. ఆ, అలాగే printed hand hand writing note books కూడా ఇచ్చారు. కాబట్టి మీరు బాగా చదువుకున్నట్టయితే మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చాలా వీళ్ళ యొక్క ఫౌండేషన్ నుంచి చాలా కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి మీరు తీసుకోవడమే కాదు, దాన్ని చాలా యూటిలైజ్ చేసుకోవాలి. మళ్ళీ వస్తారు వాళ్ళు, మీరు ఎంత రాస్తున్నారు, ఆ, ఎంత నేర్చుకుంటున్నారు అనేది చూస్తారు అనమాట. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఆ, చేసినందుకు ఎంఏ బేగ్ గారికి, అలాగే శ్రీనివాసులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మన స్కూల్కి తీసుకొచ్చినటువంటి ముఖ్యంగా కారణం ఎవరంటే మన, మన విలేజ్లో సోషల్ వర్కర్ ఉన్నారు బాలకృష్ణ గారు. ప్రతి దానికి మనకు మంచి చెడు అన్నిటికి కూడా ముందుండి అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే ఈ యొక్క సేవా ఫౌండేషన్ యొక్క బుక్స్ కూడా మనకి బాలకృష్ణ గారు తెలియజేయడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నుంచి మన మారుమూల గ్రామం అయినప్పటికీ ఇంత దూరం విచ్చేసి వాటిని సద్వినియోగం చేసుకొని, సార్ చెప్పారు ఆల్రెడీ ప్రేయర్లో చెప్పాలని, మనం కూడా ప్రేయర్లో చెప్తున్నాం. కానీ మనం ఓన్లీ మన బుక్లో ఉన్నటువంటి అంశాలు చెప్తారు. రోజు ప్రేయర్లో చెప్ రోజు ప్రేయర్లో చెప్తారా మీరు?
ఏ నాన్న.
స్పెల్లింగ్స్, మీనింగ్స్ అడుగుతుంటారు కదా. ఇది మీకు ఇంకా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం బోర్డు మీద చెప్పినవి, బుక్లో రాసినవి మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఆల్ఫాబెట్ తోటి ఎన్నో కొన్ని వందల సంఖ్యలలో మనకు వర్డ్స్ ఉంటాయి, అందులో వాటి మీనింగ్స్ ఉంటాయి. కాబట్టి అవి మీరు అడగడానికి ఎంతో ఉపయోగపడుతుంది.
Okay, right, okay, right sir.
అన్నా అన్నా.